బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కును మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎన్నో శోధనలు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు మనకు వస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాగ్దానం మనల్ని బ్రతికిస్తూ ఉన్నది. దేవుని యొక్క వాగ్దానం మనకు ఆదరణ ఇస్తూ ఉన్నది. దేవుని యొక్క వాగ్దానం మనల్ని నడిపిస్తూ ఉన్నది ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని యొక్క దక్షిణ హస్తము మహోన్నతమైనది, దాని ఎదుట ఏది కూడా సాటి కాదని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది ప్రియులు. మహోన్నతమైనటువంటి హస్తం, దేవుని యొక్క హస్తము ద్వారా దేవుని ప్రియబిడ్డలు దీవించబడుతూ ఉన్నారు. దేవుని ప్రియబిడ్డలు విడిపించబడుతూ ఉన్నారు. దేవుని ప్రియబిడ్డలు స్వస్థత పొందుతూ ఉన్నారు. దేవుని ప్రియబిడ్డలు శత్రువుల చేతుల్లో నుండి విడిపించబడుతూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే యెహోవా హస్తము సాహస కార్యములను చేయును. ఎవరికి యెహోవా హస్తము తోడయున్నదో వారు సాహస కార్యములు చేసినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి దావీదునకు దేవుని యొక్క హస్తము తోడుగా ఉన్నది. అందుకని ఆయన ఎలుగుబంట్లను చీల్చివేసినట్టు, సింహపు నోటిని చీల్చివేసినట్టుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అలాగే బాలుడైనటువంటి దావీదు గొల్యాతు మీదకి వెళ్ళి గొల్యాతును హతమార్చి గొల్యాతు తల మీద గుండెల మీద కూర్చొని ఆయన తలను తెగ నరికి సౌలు దగ్గర తీసుకొని వెళ్ళినట్టు వ్రాయబడి. ఇదంతా దావీదు చేత జరగలేదు ప్రియులారా. యెహోవా హస్తము దావీదుకు తోడయున్న కారణం చేత సాహస కార్యములు యెహోవా హస్తము దావీదు ద్వారా చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే రాహాబను వేశ్య దేవుణ్ణి నమ్మింది, దేవుని మీద విశ్వాసం ఉంచింది. వేశ్య అయినప్పటికీ దేవుని సంగతులు, భక్తుల సంగతులు, దేవుని యొక్క సాహస కార్యాలన్నీ కూడా ఆమె హృదయంలో భద్రం చేసుకున్నది ప్రియులారా. అందుకని యెహోషువ పంపినటువంటి వ్యక్తులను చేర్చుకొని పరామర్శించి వారిని భద్రం చేసి, ఒకవేళ ఆ ప్రాంతానికి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజులకు, అధికారులకు, పెద్దలకు రాహాబును వేశ్య వేగుల వారిని చేర్చుకున్నదన్న మాట తెలిస్తే ఆమెకు ప్రాణహాని ఉన్నప్పటికీ కూడా యెహోవా హస్తం ఆమెకు తోడైన కారణం చేత సాహస కార్యము ఆమె చేసింది. ప్రియులారా, చనిపోయినా పర్వాలేదు, యెహోవా యొక్క సేవకులను నేను కాపాడవలసి ఉన్నది, యెహోవా పేరు పెట్టబడినటువంటి బిడ్డలను నేను భద్రం చేయవలసి ఉన్నది అని ఆమె హృదయంలో నిశ్చయం చేసుకొని వారిని యెహోషువ పంపినటువంటి వేగుల వారిని భద్రం చేసి కాపాడినందుకు ఆ పట్టణమును, యెరికో పట్టణమును పాడు చేయటానికి, నాశనం చేయటానికి దేవుడు పూనుకున్నప్పుడు ఆమె ఇంటి కిటికీకి ఎర్రదారం కట్టడం వలన ఆ ఇంటికి, ఆమె తండ్రి ఇంటి వారికి రక్షణ వచ్చినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఎంతో సాహసం చేసి ఆమె ఈ పని చేసింది. దేవుని హస్తం ఎవరికి తోడుగా ఉంటుందో వారు సాహస కార్యాలు చేస్తారు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. అలాగే ఓబద్యా అనేటువంటి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి గుహకు 50 మందిని దాచిపెట్టి ఏలియా కాలంలో చాలామంది ప్రవక్తలను యెజెబెలు రాణి చంపి మరణానికి గురి చేస్తూ ఉండగా ఆయన గుహకు 50 మందిని పెట్టి భక్తులను భద్రం చేస్తూ ఉన్నాడు, ప్రార్థించే వారిని కాపాడుతూ ఉన్నాడు. ఈ వార్త యెజెబెలు రాణికి తెలిస్తే ప్రాణహాని ఉన్నదని తెలిసినా కూడా సాహస కార్యం చేశాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో కూడా దేవుడు దావీదు జీవితంలో చేసినట్లు, అలాగే రాహాబును వేశ్య జీవితంలో చేసినట్లుగా, అలాగే ఓబద్యా జీవితంలో దేవుడు చేసినట్లుగా మన జీవితాల్లో కూడా సాహస కార్యములు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకందనిది, నీ చేత కానిది, నీ వల్ల కానిది, నీ శక్తికి మించినటువంటి సాహస కార్యములు నీ ద్వారా దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని చేతిలో, దేవుని యొక్క దక్షిణ హస్తంలో నువ్వుండి సాహస కార్యములను చేయుదువుగాక. దేవునికి మహిమ తెచ్చే పాత్రగా నువ్వు ఉందువుగాక. నీ ద్వారా దేవుడు మహిమ పొంది దేవునికి కీర్తి తెచ్చే సాక్షిగా నీ ఉందువుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు సాహస కార్యములు చేయాలని, అద్భుతములు చేయాలని, సూచక్రియలు చేయాలని, మహత్కార్యములు చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియులారా, అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడి కొరకు సాహస కార్యములు మీరు చేయుదురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాను. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ కూడా మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఉన్నాను తండ్రి. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నా. మీ దక్షిణ హస్తం వారికి తోడై ఉన్న కారణం చేత తండ్రి, మీ హస్తము సాహస కార్యములు ఎలాగున చేసి మీ బిడ్డలను ఆశీర్వదించెను, అలాగ మా జీవితాల్లో కూడా మీరు సాహస కార్యములు చేయబోతున్నందుకు స్తోత్రాలు. మీ దక్షిణ హస్తం మాకు తోడుగా ఉంచినందుకు స్తోత్రాలు. సాహస కార్యములు తండ్రి దావీదు, రాహాబును వేశ్య తండ్రి ఓబద్యా, ఇంకా భక్తులందరూ సాహస కార్యములు చేసినట్టుగా మా జీవితాల్లో కూడా మీరు సాహస కార్యములు మా ద్వారా జరిగిస్తున్నందుకే మీకు స్తోత్రాలు తండ్రి. మేము నామాన్ని స్తుతిస్తున్నాను. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్నబడులందరి జీవితాల్లో అద్భుతములు, ఆశ్చర్య కార్యములు, సూచక క్రియలు, మహత్ కార్యములు యేసుక్రీస్తు నామములో జరుగునుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ మీ కృపగల హస్తములకు మీ బిడ్డలను అప్పగించుకుంటూ మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయండి. వారి విద్యాబుద్ధులు, వివాహములు, సంతానములు, బిజినెస్లు, జాబ్ విషయంలో తండ్రి అన్ని విషయాల్లో మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలకి ఇచ్చి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.